అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవులు, దూడలు, పాలపళ్ళ దూడలకు సంబంధించిన వీడియో అయితే మనమైతే చేయడం అయితే జరిగింది. ఇది ఒక ఐజ నుంచి శివార్లలో ఒక అడవిలో అయితే మేపడం అయితే జరుగుతుంది ఆవులని. ఇతను ఇక్కడ ఏంటంటే ఈ ఆవులకు వచ్చేసి పదకొండు మంది అయితే ఆవులను పెంచుతున్నారండి. మూడు వందల యాభై ఆవులు ఉన్నాయి. అలాగే ఒక యాభై వంద చిన్న పాలపళ్ళ దూడలు ఉన్నాయి. అవి ఒక సైజు వచ్చిన తర్వాత అయితే రైతులకు కావచ్చు పెంచుకోవడం కోసం మాత్రమే అయితే వీళ్ళు అమ్ముతారండి. మిగతా వాటికైతే అసలు ఇవ్వరు. వీళ్ళు ఏంటంటే ఆ జీ ఆవులను పెంచడం, ఆవులతోనే జీవనం, ఆవులతోనే జీవితం అనుకొని గడుపుతున్నారండి వీళ్ళు. మీరు ఎవరన్నా కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మన నెంబర్ అయితే దీంట్లో ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక వాళ్ళు డీటెయిల్స్ చెప్తారండి. ఒకవేళ ఆయన నెంబర్ కనుక ఫోన్ తగలకపోయినా, కనెక్ట్ అవ్వకపోయినా కనుక మన ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది. అలాగే మన ఛానల్ కాల్ చేస్తే కూడా మరిన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక్కడ ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా మార్నింగ్ నుంచి తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అడవిలోనే ఆవులను మేపుకుంటూ ఉంటారండి. వీళ్ళకు ఇక్కడే క్యారియర్ తెచ్చుకొని, సద్ది తీసుకొచ్చుకొని, అలాగే వాటర్ తీసుకొచ్చుకొని, ఎవరిది వాళ్ళు తెచ్చుకొని ఇక్కడే వీటితోనే ఉంటారు వీళ్ళంతా ఆవులు పెంచుకుంటూ. ఈ మూడు వందల యాభై ఆవులు వచ్చేసి ఎలాంటి అంటే రోగం కానీ ఎలాంటి ఇది లేదు లేదండి. న్యాచురల్గా ప్రకృతిని పొద్దున్న లేస్తే మామూలుగా అడవికి వెళ్ళిపోయి మేత మేసుకొని వాటర్ తాగేసి అక్కడ వచ్చి మళ్ళీ ఒక ప్లేస్లో అయితే ఉంటాయండి ఈ ఆవులన్నీ. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళైతే తక్కువ ధరలోనైతే వీళ్ళ ఆవులు కావచ్చు, పలపల దూడలు అయితే అమ్ముతారండి. కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మరిన్ని వీడియోలతోనూ ఆవులకు సంబంధించింది, పశు పోషణ కావచ్చు, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించింది కూడా మరిన్ని వీడియోలు అయితే మనమైతే మీ ముందుకు తీసుకొస్తుంటాం. సో మీ తరపు నుంచి మాకు కూడా కొంచెం అయితే ఎంకరేజ్మెంట్, బూస్టప్ అయితే కావాలి. కొంచెం ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద మీకు ఏమనుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ ఆవులు దూడలు కావచ్చు, ఇక్కడ ఏంటంటే తక్కువ ధరలు అంటే ఒక పదివేల నుంచి స్టార్టింగ్ అవుతాయండి. అంటే పదివేలు అంటే దూడలు కావచ్చు, ఆవులను ఆ సైజుని బట్టి, ఆ ఈతలని బట్టి అలా ఉంటుందండి. ఆవు ఈ దూడ అయితే ఒక రేటు, ఉత్త దూడ అయితే ఒక రేటు. అది కూడా ఒక సైజు వచ్చిన తర్వాత ఆవుకు దూడ అనేది పెద్దగా అయిపోయిన తర్వాత అమ్ముతారండి. ఆవు నుంచి దూడనైతే వేరు చేసి వీళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు అయితే అమ్మరు. ఇక్కడ వీళ్ళు పదకొండు మంది పొద్దున్న నుంచి వచ్చి అడవిలోనే మొత్తం అంతా ఇక్కడే మేపుకొని తీసుకెళ్ళిపోతుంటారండి ఆవులని, దూడల్ని. అలాగే వీళ్ళకి ఒక దగ్గర కూడా ప్రాపర్గా షెడ్ అనేది లేదండి ఆవులకి. వానాకాలమైనా లేకపోతే ఎండాకాలమైనా చలికాలమైనా కూడా అంతా ఓపెన్ ప్లేస్లోనే ఉంటున్నాయి. సో మీరు ఎవరైనా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కనుక, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక సపోర్ట్ చేయాలనుకుంటే కనుక ఎంతో కొంత సహాయం చేస్తే కనుక వాళ్ళు షెడ్డు నిర్మించుకుంటారండి. అలాగే ఒకవేళ మీరు ఆవు దూడలు కూడా సేల్ అయితే కూడా ఆ వచ్చిన అమౌంట్తో కూడా వాళ్ళు షెడ్ నిర్మించుకోవాలని చూస్తున్నారు. జై శ్రీరామ్, జై గోమాత.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మరి ఇక్కడైతే ఈ విధంగా అయితే మేపడానికి అయితే ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు మొత్తం మేపడానికి అయితే ఇక్కడ పదకొండు మంది అయితే వచ్చినారంట ఇక్కడ.
చూస్తున్నారు ఫ్రెండ్స్, పదకొండు మంది అయితే ఇక్కడ ఉన్నారు మొత్తము. చూడండి, ఇక్కడ గడ్డి ఎక్కువగా ఉన్నందుకు మొత్తం ఒకటే దగ్గరికి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. మొత్తం మూడు వందల యాభై ఆవులు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళంతా అయితే ఇక్కడ మేపడానికి అయితే వచ్చినారు ఫ్రెండ్స్. మొత్తం పదకొండు మంది ఉన్నారంట ఈ రోజు అయితే ప్రజెంట్గా. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ మేపడానికి అయితే ఒక చైన్ దగ్గరికి అయితే ఇది మొత్తం బీడిస్ పెట్టినారు ఫ్రెండ్స్. ఇది కమ్మర్షియల్ అయితే ఇక్కడ మొత్తం బీడి కట్టి పెట్టినారు వాళ్ళు. దీన్ని మేపడానికి అయితే ఆవుల్ని ఈ రోజు అయితే ఇక్కడ చైన్కి అయితే తీసుకొని వచ్చినారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే మేస్తున్నారు ఈరోజు. మొత్తం మూడు వందల యాభై ఆవులు అయితే ఒకటే దగ్గరే ఉన్నాయి ఇవి. ఎంతమంది ఉన్నారు పెద్ద మంచి మొత్తం ఈరోజు?
పన్నెండు పదకొండు మంది.
ఎంతమంది ఉన్నారు?
పదకొండు మంది.
పదకొండు మంది ఉన్నారా? చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ మొత్తం పదకొండు మంది ఉన్నారంట. మొత్తం ఆవులు ఒకటే దగ్గర ఉన్నాయి కదా ఈరోజు. నిన్న ఎంతమంది ఉండ్రి? నిన్న కూడా పదకొండు మంది ఉండ్రి. నిన్న కూడా ఇది ఇక్కడే రోడ్డుకి వచ్చిండ్రా వేరే వేరు ఇక్కడికే వచ్చిండ్రా? ఇదే రోడ్డుకి నిన్న కూడా. ఏమైనా ఈనేటి ఉన్నాయా ఇప్పుడు ఇవి? ఇంకా
ఉన్నాయి, ఆడున్నాయి కోటంకాడ.
కాదు, ఇంకా ఈనేటి ఉన్నాయా దీంట్లో ఏమన్నా? ఇంకా
గివి
ఈనేటి మస్తున్నావు అబ్బా.
ఈనేటి కాకుండా ఇంకా ఈనడానికి ఇంకా నెల పద్దినాలు అట్లా ఇరవై రోజులు ఉన్నటివి
మళ్ళా మలక జాతర తబా తబా మళ్ళీ ఈయన వరకు అట్టే వెళ్తాయి.
పద్దెనాకు మస్తు.
కట్టే ఇంటవా?
అంటే ఒకటి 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 రెండు ఒకటి రెండు.
ఈ పిల్లడు కొత్తగా వచ్చినాడా?
ఎవరు అది కొత్తగా ఏం లేదు, వాడిగా గిట్లాడుతున్నా కానీ ఇప్పుడు ఊక ఊగలే వాపాలి బాగా పెట్టి
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే వాళ్ళు ఇక్కడ ఆవులు మేపడానికి అయితే మొత్తం పదకొండు మంది వచ్చినారంట. అన్ని ఆవులు అయితే ఒకటే దగ్గర మేస్తున్నాయి. వీళ్ళ వీటిని చూసుకోవడానికి అయితే వీళ్ళు ఈ విధంగా అయితే ఉన్నారంతా. ఇక్కడ మా ఇక్కడ పక్కన చేనులో పోకుండా కూడా వీళ్ళైతే మొత్తం చూసుకుంటున్నారు.
ఎర్రన చేను పండనట్టు.